మీ పేరు?
నా పేరు నాసర్జీ.
ఏం చేస్తారు బ్రదర్ మీరు?
ఇప్పుడు లా చదువుతా ఉన్నాను, ఇక్కడ గుంటూరు అండి.
బాగా చదువుతున్నారు. ఎక్కడ మీది? గుంటూరు. ఓకే. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ ఈరోజు నాడు నేడు ద్వారా విద్యార్థులకు కానీ హాస్టల్స్ కానీ ప్రతి వసతి గృహం కూడా అభివృద్ధి చేస్తున్నాం, స్కూల్స్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నాం అని చెప్తున్నారు. విద్యా దీవెన ఇస్తున్నాము, వసతి దీవెన అంటూ కూడా ఎంతో న్యాయం చేస్తున్నాం అని చెప్తున్నారు కదా, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
వాస్తవంగా నాడు నేడు పేరుతో ఎక్కడో కొద్ది గొప్ప రూరల్ ప్రాంతాల్లోనే అక్కడక్కడ అభివృద్ధి చెందింది. ఈరోజు వేల కోట్లు కేటాయిస్తా ఉన్నాను, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా విద్యా వ్యవస్థకి విద్యార్థులు చెప్తా ఉన్నాడు. కానీ మేము ఈరోజు విద్యార్థుల పక్షాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు నాడు నేడు పేరుతో వేల కోట్ల రూపాయలు పెట్టి బోర్డులు వేయించాను, బస్సులు పెట్టించాను, షూస్ ఇచ్చాను, సాక్సులు ఇచ్చాను, కొత్త కొత్త బ్యాగులు ఇస్తా ఉన్నాను, యూనిఫామ్లు ఇస్తా అని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు దాదాపు వేల పాఠశాలల్లో ఏక ఉపాధ్యాయులతోనే ఈరోజు స్కూల్స్ రన్ అవుతూ ఉన్నాయి. కేవలం ఒకే ఒక్క ఉపాధ్యాయుడితో కొన్ని సంఖ్య మంది విద్యార్థులు ఏదైతే ఉన్నారో 80 మంది, 100 మంది, 200 మందికి విద్యార్థులు కేవలం ఒక్క ఉపాధ్యాయుడే మాత్రమే ఉన్నాడు. అదేవిధంగా సాక్షాత్తు పార్లమెంట్లో చెప్పారు కేంద్ర మంత్రి గారు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 53,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పని. కానీ విద్యార్థులకి ఉపాధ్యాయులు లేకపోతే, విద్యను అభ్యసించే వాళ్ళు లేకపోతే, ఈరోజు బోధించే వాళ్ళు లేకపోతే విద్య ఎలా చదువుకుంటారని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ చూస్తూ ఉన్నాం. అనేక సార్లు చెప్పారు ముఖ్యమంత్రి అనేక సమావేశాల్లో, వేలాది మంది విద్యార్థులను సమీకరించి రోడ్ల మీద తీసుకొచ్చి బహిరంగ సభల్లో నా కనురెప్పల్లా చూసుకుంటున్నాను ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థుల్ని, నేను వాళ్ళకి పూర్తిగా న్యాయం చేస్తాను, ఉన్నత విద్య దగ్గర చేస్తానని చెప్తా ఉన్నారు. ఈరోజు మేము విద్యార్థుల పక్షాన్ని అడుగుతా ఉన్నాం, మేము నిజంగా వాళ్ళు ఉన్నత విద్య దగ్గర చేయట్లేదు. ఎందుకంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేసి ఈ రాష్ట్రంలో 4,000 పాఠశాలలు మూతపడటానికి కారణమయ్యారు. ఈరోజు అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయకుండా విద్యను దూరం చేస్తూ ఉన్నారు. కేవలం 48 రూపాయలు 50 రూపాయలు మాత్రమే రోజుకి మెస్సాజ్ కేటాయించి విద్యార్థులకి 3 పూటలు ఎలా తింటారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు పూర్తి స్థాయిలో అక్కడ హాస్టల్స్లో వార్డెన్స్ లేరు కాబట్టి 4 గదులు, ఈరోజు కేవలం ఒకే గదిలో దాదాపు 8 మంది విద్యార్థులు నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు కేవలం 180 మంది విద్యార్థులకి 4 బాత్రూమ్స్ ఉంటానే ఉన్నాయి. ఏ ఒక్క అధికారి జిల్లాలో సంక్షేమ అధికారి కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, హాస్టల్స్కి వెళ్ళి హాస్టల్స్ ఎలా ఉన్నాయని చెప్పిన పిల్లల్ని అడగట్లేదు. ఈరోజు రూల్స్ ఉన్నాయి, ప్రతి నెలకు ఒకసారి డాక్టర్స్లు చెకప్ చేయాలి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల హాస్టల్ విద్యార్థులకి. కానీ ఈరోజు డాక్టర్స్ వెళ్ళి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఏం పరీక్షలు చేయకపోవడం వల్ల అనారోగ్య పాలవుతూ ఉన్నారు.
అదే అంటే బ్రదర్, ఈరోజు యువత మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటున్నారు. అందుకే యువతను చైతన్యం చేయడంలో భాగంగానే ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెడుతున్నారు అని చెప్తున్నారు.
అది కేవలం వైసీపీ సోషల్ మీడియా ప్రచారం మాత్రమే.
ఏం చెప్తారు?
ఈ రాష్ట్రంలో యువత ఎవరు జగన్ ప్రభుత్వం, జగన్ పరిపాలన పట్ల ఎవరు సంతృప్తిగా లేరు, పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు. దాని ఉద్యోగాలు లేక నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ అవుతా ఉంది. ఆడుదాం ఆంధ్ర అని దాదాపు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని ఈరోజు వేస్ట్ చేస్తూ ఉన్నారు. మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం యువకుల పక్షాన. ఎందుకంటే రాష్ట్రంలో కానివ్వండి, యూనివర్సిటీలో కానివ్వండి, పీజీలు చేసుకొని చదువుకున్న విద్యార్థులకి ఈరోజు ఎంబీఏలు పీజీ సర్టిఫికేట్లు తీసుకొని బయటకు వస్తూ ఉంటే ఉద్యోగాలు లేక వలస వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో. తమ్ముడు నువ్వేం చదువుకున్నావు అంటే ఎంబీఏ చేసా అన్నా, లేకపోతే డిగ్రీ చేసా అన్నా, బీటెక్ చేసా అని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఇవంటే ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవని చెప్పే పరిస్థితి, రాష్ట్రం నుంచి వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంటా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు యువత ఎవరు ప్రభుత్వ పక్షాన ఎవరు లేరు.
అదే. అంటే ఈరోజు ఎలా ఉంది డెవలప్మెంట్? ఈ 4.5 ఏళ్ళలో చెప్తున్నారు 13 లక్షల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది రాష్ట్ర ప్రభుత్వాన్ని IT minister మాట్లాడుతున్నారు. ఏమనిపిస్తుంది అసలు?
10 లక్షల కోట్లు అప్పు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు. అక్కడక్కడ కేవలం ఊరికే పై పైన రోడ్లు వేసి ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పని కేవలం పై పైన రోడ్లు వేసి చివరి దశలో నేను అభివృద్ధి చేస్తానని ఈరోజు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా అభివృద్ధి రాష్ట్రంలో అయితే లేదు. అభివృద్ధి అంటే కేవలం సంక్షేమం మాత్రం అని చెప్పని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. మేము స్వాగతిస్తా ఉన్నాం, సంక్షేమం కూడా అభివృద్ధి. కానీ ఒక పరిశ్రమ రాలా, ఎవరో నూడిల్స్ పాయింట్ వాళ్ళని మంచూరియా అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి మొన్న కంపెనీలు పెడుతున్నా అని చెప్పని ప్రచారం చేశారు. ఆ తర్వాత ఫేక్ అని ప్రతి ఒక్కరు తెలిసిపోయింది. వైజాగ్లో పూర్తిగా దాన్ని ఖండించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. కానీ ఇంతలో ఒక్కదానికి నోటిఫికేషన్ లేదు. మొన్ననే చూస్తూ ఉన్నాం, గ్రూప్ 2 నోటిఫికేషన్ దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 2000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే కేవలం 830 మాత్రమే ఇచ్చారు. ఎందుకని చెప్పని ఎలక్షన్ స్టంట్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. తెలంగాణలో ఎట్లయితే నిరుద్యోగులు కేసీఆర్ బుద్ధి చెప్పారో ఈ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులు యువత జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తారు, రెడీగా ఉన్నారు.
అంటే ఇక్కడ చివరిగా ఆయన అడుగుతున్నారు ఈరోజు మళ్ళీ నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అంటూ కూడా ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
ఎక్కడ గతంలో ఏం చెప్పారు హామీ? ఇంట్లో చదువుకున్న వాళ్ళకి అమ్మ ఒడి ఇస్తా అని చెప్పాడు. కానీ వచ్చిన తర్వాత కేవలం ఒకరు మాత్రమే ఇస్తా అన్నారు. అమ్మ ఒడి ఇచ్చా అని చెప్పని ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజనం పథకం ఆపేశాడు. అమ్మ ఒడి ఇచ్చా అని చెప్పని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయట్లేదు. అమ్మ ఒడి ఇచ్చా అని చెప్పని ఈరోజు పుస్తకాలు ఉచితంగా ఇచ్చేది ప్రభుత్వం ఇంతకుముందు, కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు గవర్నమెంట్ విద్యార్థులకి ఉచితంగా ఇవ్వట్లేదు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పూర్తిగా అమలు కాలేదు. కేవలం వైసీపీ వాళ్ళ వర్గాలు చెందినటువంటి వాళ్ళకే కేవలం అమలు చేసి ఈరోజు అభివృద్ధి చేస్తున్నా అని చెప్పని పూర్తి స్థాయిలో అమలు చేస్తానని చెప్తా ఉన్నారు. అనేక మందికి ఈ ఉమ్మడి జిల్లాలో దాదాపు 50,000కు పైగా రేషన్ కార్డులు కట్ అయిపోయాయి అనేక కారణాలతో. మరి అట్లా అభివృద్ధి అవుతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
అంటే ఈరోజు ఆయన చెప్తున్నారు కదన్న, ముఖ్యంగా అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ బస్ యాత్రలు చేస్తున్నారు మంత్రులు కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి అనడం ఎలా అనిపించింది అసలు?
ఏ ఒక్క బస్ యాత్ర మనం చూసుకుంటా ఉంటే వాస్తవం ఆడుకుంటే ఎక్కడ ఏ బస్ యాత్ర విజయవంతం అవ్వలేదు. కేవలం మంత్రులను పెట్టారు తప్ప ఎక్కడ కనీసం వేల సంఖ్యలో కూడా జనాలు హాజరవ్వలేదు. అక్కడే వారికి అర్థమైపోయింది కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే స్థానాలు మారుస్తూ ఏదో ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల జోలికి వస్తే ఈరోజు చూస్తూ ఉన్నాం, Madiga corporation, Mala corporation, ST corporation divide చేసి కేవలం పదవులు ఇచ్చారు తప్ప ఎంత బడ్జెట్ కేటాయించాడు, ఎంతమందికి లోన్లు ఇచ్చాడు, ఎంతమందికి కార్లు ఇచ్చాడు, ఎంతమందికి వ్యాపారాలు చేసుకోమని నిరుద్యోగులకి ఈరోజు డబ్బు లోన్లు ఇచ్చారు. కాబట్టి ఎక్కడా లేదు. పూర్తిగా ఈరోజు ఆ కమిషన్లో రూపాయి లేకుండా కేవలం కుర్చీలు, కార్లు, పదవులు మాత్రం మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి ఈరోజు న్యాయం చేయడంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈసారి ఎన్నికలకి 3 పార్టీలు దాదాపు జనసేన, తెలుగుదేశం కానీ మిత్రపక్షాలన్నీ కూడా కలిసి ఎన్నికలకు రాబోతున్నాయి. కానీ ఒక పక్క ఎంతమంది కలిసి వచ్చినా సరే నన్ను ఢీ కొట్టేవాళ్ళు లేరు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలోని నా వెంట్రుక పీకలేరు అంటూ కూడా ఇలాంటి స్పీచ్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీకు ఎలా అనిపిస్తుంది?
కేవలం ముఖ్యమంత్రి స్థాయిలోనే కాదు, చివరికి మంత్రుల స్థాయిలో కూడా ఈరోజు ఎలా పడితే అలా మాట్లాడే పరిస్థితి దుర్భాషలాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా యువకులు రాజకీయాలు రావాలంటే ఇట్లా ఉన్నాయి రాజకీయాలు అని చెప్పని దూరం వెళ్ళే పరిస్థితి ఉంటా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి భయం పట్టుకుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఓట్ పర్సంటేజ్ పెరిగింది, తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలు ఈరోజు సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గెలిచేది వీళ్ళే అని చెప్పని ముందుగానే భయపడకుండా ఈ జగన్మోహన్ రెడ్డి భయపడ్డని చెప్పి చెప్పాడు. మేము మాకు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అనేక మంది చెప్పారు, మీరు కూడా చెప్పారు గతంలో, నన్ను గెలిపించండి ప్రత్యేక హోదా తీసుకొస్తా ఈ రాష్ట్రంగా అని చెప్పండి. కానీ ప్రత్యేక హోదా తీసుకురాకుండా మోడీ దగ్గర మెల్లొంచారు. మీరు ఆయన మెల్లొంచా అని చెప్పని మీరు వెళ్ళి మెల్లొంగి నమస్కారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రాష్ట్రంలో పూర్తిగా ఈరోజు విద్యార్థులను, యువకుల్ని, నిరుద్యోగులు మొత్తాన్ని మోసం చేశారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మేము వాళ్ళు ఓడిస్తారు.
బ్రో, మరి రాష్ట్రంలో చూసాం మనం యువగళం పాదయాత్ర అనేది ఎలా అనిపించింది? మీ అభిప్రాయం ఏంటి అసలు లోకేష్ మీద ఏం చెప్తారు?
ఈరోజు వాస్తవంగా ముఖ్యమంత్రి మనవడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి కొడుకైనా కూడా ఈరోజు పూర్తి స్థాయిలో 90 పై నియోజకవర్గాల్లో వెళ్ళి లోకల్గా ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో నిరుద్యోగం పూర్తిగా లేకుండా చేస్తామని చెప్పని ఆ హామీల్ని నమ్ముతారని చెప్పని నిరుద్యోగులు అనుకుంటాం.